Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and M L A varanasisurya. Cinema ఇండస్ట్రీలో నువ్వు ఒక డైరెక్టర్ కావచ్చు, ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్లో ఏదైనా ఒక టెక్నీషియన్ కావచ్చు, ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎవరైనా కూడా సినిమా ఇండస్ట్రీలో డెవలప్ కావాలని చెప్పి సినిమా ఇండస్ట్రీకి వస్తారు. ఈ ప్రాసెస్లో ఇక్కడ ఉన్న పరిస్థితులు, ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ మీకు మీరు ఏదైతే డ్రీమ్ అనుకుని వస్తారో, విపరీతమైన డ్రీమ్స్తో మీరు అన్ని ప్లాన్ చేసుకునేసి ఏదో జరిగిపోతుందని వస్తారు. కానీ పూర్తిగా వాటికి అగనెస్ట్గా ఇక్కడ మీరు అనుకున్నవి ఏవీ జరగవు. మరలా చాలామంది, నాకు తెలిసినంతవరకు మీలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పీపుల్ ఇక్కడ కష్టాలు పడి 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 ఇక నా వల్ల కాదులే ఇది, నా దగ్గర టాలెంట్ ఉన్నా కూడా నేను ఇక్కడ సర్వైవ్ అయ్యే పరిస్థితి లేదు అని చెప్పేసి మరలా మీ ఊరు వెళ్ళిపోయి మీకు నచ్చని జాబ్లోనూ అర్థం కాని బిజినెస్లోనూ ఉండిపోయి అలా సినిమా ఇండస్ట్రీ వైపు ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెళ్ళాల్సింది అక్కడికి కదా, కానీ ఇక్కడే ఉండిపోతున్నాను, ఎవడూ సపోర్ట్ ఇవ్వడం లేదు, ఏదైనా ఒక చిన్న సపోర్ట్ దొరికితే నా టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకుంటాను. దాంతోపాటు చాలామంది మేధావులకు అర్థమయ్యేది ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో విపరీతంగా డబ్బులు ఉన్నాయి, కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులను కొల్లగొట్టే ప్రాసెస్ నాకు క్లియర్గా అర్థమవుతుంది. నా టాలెంట్ ప్రూవ్ అయిపోతే నాకు డబ్బులు వస్తాయి, కానీ టాలెంట్ ప్రూవ్ చేసుకునే అవకాశం ఎలా వస్తుంది అని మీ ఊర్లో కూర్చొనేసి మీరు మదన పడిపోతూ ఉంటారు. భయంకరమైన స్ట్రెస్లో మీరు ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉంటారు. మీలాంటి టెక్నీషియన్లందరికీ ఒక ఆయువు పట్టు easy cinema. సపోర్ట్ లేదు లేదు అంటున్నారు కదా, రా, లేచి బయలుదేరు. మీరు బయలుదేరాల్సిన అవసరం కూడా లేదు, మీ ఊర్లో నుంచే మొదలెట్టు. నీ సినిమాను నువ్వే చేయగలవు. నీకు నేను సపోర్ట్ ఇస్తాను. ఒక మంచి కథ, నా కోసం కాదు, సినిమా ఇండస్ట్రీ గూబ పగిలే విధంగా ఓ మంచి కథను రెడీ చేసుకో. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాను స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేసుకో. నువ్వు ఒక్కడివిగా ఉన్నావనుకో, ఈసీ టీమ్స్తో ఇంటరాక్ట్ అవ్వు. ఎందుకంటే నువ్వు వచ్చేసి స్క్రిప్ట్ సంకలో పెట్టుకొని వచ్చి నేను ఒక్కనే ఉన్నాను సార్, నాకు అన్నీ ఇచ్చేయండి నేను చేస్తానంటే ఈసీనే కదా, ఎవరు సపోర్ట్ చేయరు. నువ్వేంటో తెలియాలి కదా, నీ టాలెంట్ ఏంటో నీకు మాత్రమే తెలుసు, కనీసం ఈసీగానే తెలియాలి కదా. సో ఈసీ టీమ్స్తో ఇంటరాక్ట్ అవ్వు, వాళ్ళతో కలిసి వర్క్ చేయి. వర్క్ చేయడానికి నామోషిగా ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నీ దగ్గర విపరీతమైన టాలెంట్ ఉండొచ్చు, నా టాలెంట్కి నేను ఈ వర్క్ చేయలేను కదా అనే ఆ ఈగో అడ్డం పడవచ్చు. ఈగోని మడిచి జేబులో పెట్టుకో.
జేబులో పెట్టుకొని ఈసీతో ఇంటరాక్ట్ అవ్వు, ఈసీ టీమ్స్తో ఇంటరాక్ట్ అవ్వు, వాళ్ళతో కలిసి వర్క్ చేయి. వాళ్ళు నీ దృష్టిలో బాగా తప్పులు చేస్తుంటే ఆ తప్పులు నేర్చుకో, నేను ఈ తప్పులు చేయకూడదు అని. మీకంటే గొప్పగా చేస్తుంటే అవి కూడా నేర్చుకో, ఓహో ఇలా చేయాలనా అని. రెండు పాజిటివే, రెండు పనికొస్తాయి. సో రేపొద్దున నీ టీం అక్కడే రెడీ అవుతుంది. ఈసీ టీమ్స్తో నువ్వు ఇంటరాక్ట్ అవుతే ప్లస్ పాయింట్ ఏంటంటే నీకు కావాల్సిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంతా ఒక టీము నీకు కనెక్ట్ అవుతుంది. నీకంటూ ఒక టీంను ఆ టీమ్స్ నుంచి తీసుకో. తీసుకొని యుద్ధానికి రెడీ అవ్వు. సినిమా ఇండస్ట్రీలో ఓ సినిమా చేయడానికి రెడీ అవ్వు. అప్పుడు ఈసీ ఆటోమేటిక్గా నిన్ను గుర్తిస్తుంది. ఇమ్మీడియట్ ఏ రికమెండేషన్స్ కూడా లేకుండా నువ్వు ఈ సినిమాలో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేయడానికి రెడీ అయిపోతావు. అన్నీ నీ చుట్టూనే ఉంటాయి. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, ఎక్విప్మెంట్, ఎవ్రీథింగ్, పోస్ట్ ప్రొడక్షన్ అన్నీ నువ్వు ఏర్పాటు చేసుకోగలవు. నీ సామ్రాజ్యాన్ని నువ్వే క్రియేట్ చేసుకో. క్రియేట్ చేసుకుని నా దగ్గర కూర్చో, అన్నా నేను అన్నీ రెడీ చేసుకోగలను, నేను సినిమా చేయగలను, స్క్రిప్ట్ రెడీ చేసుకోగలను, షూటింగ్ చేయగలను, పోస్ట్ ప్రొడక్షన్ చేసుకోగలను, నాకు సపోర్ట్ ఇవ్వని చెప్పి నా దగ్గర కూర్చో. ఆ రోజు నిన్నెవ్వడూ ఆపలేడు. విషయం ఏంటంటే నీ దగ్గర టాలెంట్ ఉంటే సినిమా ఇండస్ట్రీలో ఇక నిన్ను ఆపే దమ్ము ఎవడికి ఉండదు. ఎందుకంటే ఆ సమస్యల పక్కన వారణాసి సూర్య ఉంటాడు. లే లేచి సినిమాని మొదలుపెట్టు, సినిమా ప్రయాణాన్ని మొదలుపెట్టు ఒక్కడిగా ఉంటే. లేదు నీ దగ్గర ఆల్రెడీ ఒక టీం ఉంది, అదే పల్లెటూరులో ఒక టీం ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ చేసుకోగలవు. సో చోటా మోటా కెమెరాలు ఉన్నాయి, మొదలెట్టు. కెమెరాలు లేవు, నీ మొబైల్ చేతిలో ఉంది, క్వాలిటీ మొబైల్ చేతిలో ఉంది, మొదలెట్టు. సో మొబైల్ ఉంటే దానికి యాక్సెసరీస్ కావచ్చు, what ever it is, అమెజాన్లో రెండు వందలు మూడు వందలు కూడా దొరుకుతాయి. సినిమాటిక్ యాక్సెసరీస్ ప్లాన్ చేసుకో. పర్ఫెక్ట్గా నీ స్క్రిప్ట్ని డిజైన్ చేసుకునేసి నీ టీంతోనే మొదలెట్టు. లేదు ఒక్కడిగా ఉన్నావంటే ఈసీ టీంతో ఇంటరాక్ట్ అయిపో. రెండు రకాల సొల్యూషన్స్ ఇచ్చాను. ఒక్కడిగా ఉంటే ఈసీ టీంతో కలువు, లేదు ఆల్రెడీ టీం ఉందనుకుంటే మొత్తం నీ నేను అనుకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్లో నువ్వు ఉన్నావు అనుకుంటే నీ ఊరు నుంచి సినిమా మొదలెట్టు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో కోట్లు కొల్లగొట్టేది నువ్వే, నేను కాదు. కోట్లు కొల్లగొట్టబోయేది నువ్వే. ఒక్క సక్సెస్, కరెక్ట్ ఒక్క సక్సెస్ ఇవ్వు, మెంటల్ ఎక్కిపోయే సక్సెస్ ఒక్కటి ఇవ్వు, సినిమా ఇండస్ట్రీ నివ్వెరపోయే సక్సెస్ ఒక్కొక్కటి ఇవ్వు, కోట్ల రూపాయలు సంపాదిస్తావు, గుర్తుపెట్టుకో. ఒకే ఒక్క సినిమాని మొత్తం లైఫ్ స్టైల్నే మారుస్తుంది. పోని పొరపాటు నెగిటివ్ అనుకుందాం, ఆ సినిమా దొబ్బిందనుకో, మరొక్క సినిమా ఇస్తా, అదే కసి మీద పనిచేయి, కొట్టు, రిలీజ్ అయిపోతుంది, ఈసీలోనే రిలీజ్ అవుతుంది. రెండోది పోయిందనుకో, మూడోది ఇస్తా.
మూడోది పోయిందనుకో, పోతూనే ఉన్నా కూడా పదవది ఇస్తాను. పది కూడా పోయానుకో, పదకొండోది ఇస్తా. నువ్వు నిలబడే వరకు సినిమాలు ఇస్తూనే ఉంటా. నీ కసితీరా సినిమాలు చెయ్యి. సినిమా ఇండస్ట్రీలో నువ్వేంటో ప్రూవ్ చేసుకో. కోట్ల రూపాయలు ఎక్కడో లేవు, నీ చుట్టూనే మూగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలు పడి ఉన్నాయి. నువ్వు ప్రూవ్ చేసుకుంటే ఆ కోట్ల రూపాయలు నీ ఒడిలోకి వస్తాయి. సో my dear technician, నీలోనే టాలెంట్ ఉంది. నీ టాలెంట్తో కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. లే, లేచి అడుగులు వేస్తూ సినిమా ఇండస్ట్రీలో నువ్వేంటో ప్రూవ్ చేసుకో. ప్రూవ్ చేసుకోవడానికి ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్లో వచ్చి ఒక్కడిగా ఉన్నావా, టీంతో ఉన్నావా అనేది నాకు అప్డేట్ చేయి. ఒక్కడిగా ఉన్నా, టీంతో ఉన్నా ఆలస్యం చేయకు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇక ఆలస్యం చేయకు. నిన్ను ఆపే దమ్ము ఎవడికి ఉండదు. ఎందుకంటే నీ వెనకల వారణాసి సూర్య అనే శక్తి ఉంది. లే, లేచి అడుగులు వేసేయి. సినిమా ఇండస్ట్రీలో నీ దమ్మేంటో చూపించు. Thank you so much and love you all. Me Varanasi Surya at the rate of easy cinema. Thank you.